Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు పల్లెటూరి తాటి రొట్టెను నాన్ స్టిక్ పాన్లో tasty గా కేకులో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్నట్టయితే ఈ తాటి రొట్టె చాలా చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు తాటి రొట్టె తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను ఒక tati kaya నుంచి వచ్చిన తాటిగుజ్జు తీసుకుంటున్నాను. ఈ తాటిగుజ్జును మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవటం వల్ల ఈ తాటి రొట్టె టేస్ట్ బాగుంటుంది. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత ఇందులో సన్నని బియ్యం ఒక రెండు కప్పుల దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా తాటి గుజ్జులో అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత తాటి రొట్టె తయారు చేసుకోవడానికి స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా కమ్మటి నెయ్యి వేసుకోవాలి. ఈ తాటి రొట్టెను నూనె కంటే కమ్మటి నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా తాటి రొట్టెను నాన్ స్టిక్ పాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు ఈ తాటి రొట్టెను వేగించుకోవాలి. సన్నని మంట మీద పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి వేగించుకున్నట్టయితే తాటి రొట్టె ఒక పక్క చక్కగా వేగి ఈ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ తాటి రొట్టెను రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మరో పదిహేను నిమిషాల పాటు సన్నని మంట మీద వేగించుకోవాలి. రెండు వైపులా కూడా తాటి రొట్టె చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో పాతకాలం నాటి తాటి రొట్టెను నాన్ స్టిక్ పాన్లో ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ తాటి రొట్టె కేకులా స్మూత్గా చాలా tasty గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ఈ సీజన్లో దొరికే తాటికాయలతో తాటి రొట్టెని ఈ విధంగా ట్రై చేసి ఒకసారి రుచి చూడండి.